అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు అని చెప్పి మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్. ఇన్నేళ్ళైతుంది గత ప్రభుత్వం అయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం అట్లనే చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఆగంపాలు చేసింది. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నీ కూడా అబద్ధపు మాటలు, మోసపూరిత మాటలు చెప్పి యువతకు లేనిపోని ఆశలు కల్పించి యువత డిక్లరేషన్ అని చెప్పి ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతను పట్టించుకున్నటువంటి పరిస్థితి. కాంగ్రెస్ సర్కారు వచ్చినాక ఏడాది లోపే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పిండ్రు, నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పిండ్రు. యువతకు ఏవైతే అమలు చేయాలో వాటికి సంబంధించిన డిక్లరేషన్ ఇవ్వ మేము చెప్తున్నాము, రేపు మేము వచ్చిన తర్వాత ఏడాది లోపే చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ సర్కారు ఈనాటి వరకు కూడా ఆ ముచ్చట ఎత్తుతలేదు. అన్నీ కూడా అబద్ధపు మాటలే. ఈ ప్రభుత్వం వచ్చిన అతి కొద్ది రోజులలోనే ప్రజలందరికీ కూడా మరి ఈ ప్రభుత్వం పైన ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత. ఇది వచ్చి ఏం చేసింది? మాకిచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకపోగా పేద ప్రజలను ఇబ్బందుల పాలు పెడుతూ పాపం లేని వాళ్ళని గోసపాలు చేస్తూ హైడ్రా తీసుకొచ్చి గోసపాలు చేస్తూ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఇలాంటి ప్రభుత్వాన్ని మేము గెలిపించుకున్నది. గత ప్రభుత్వమైన బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ప్రజలందరి నెత్తి మీద లక్ష యాభై వేల పైన అప్పు పెట్టిపోయిందే, ఈ ప్రభుత్వమైనా మరి మమ్మల్ని బాగు చేస్తుందేమో అని ఆలోచిస్తే ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ ఒక్క వర్గానికి కూడా చెప్పినటువంటి హామీలు నెరవేర్చకుండా తెలంగాణ రాష్ట్రాన్ని ఇబ్బందుల పాలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నది అంటే అది కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిన హామీలు నెరవేర్చడం చేతకాదు కానీ ఇరవై నాలుగు గంటల ఢిల్లీ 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 అని తిరుగుతున్నాడు. కేంద్ర ప్రభుత్వం చాలా చక్కగా బడ్జెట్ కేటాయించింది తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసం అన్ని అన్ని రంగాల వారికి. అవన్నీ కూడా డబ్బులన్నీ కూడా మూలుగుతానే ఎక్కడి అక్కడ, వాటిని ఇవ్వడం చేతకాదు, చేయడం చేతకాదు అభివృద్ధి.
నరేంద్ర మోదీ గారు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్క రంగాన్ని అభివృద్ధి చేయడానికి ఎన్నో రకాల సంక్షేమ ఫలాలను తీసుకురావడం జరిగింది. ఈనాడు యువత కోసం రోజ్గార్ మేళా పేరిట ఎన్నో లక్షల ఉద్యోగాలు ఇచ్చింది. మరి చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులు వాళ్ళకేదో ఆలోచన బిజినెస్ చేయాలని, వాళ్ళందరి కోసం కూడా ఎంఎస్ఎంఈ లోన్లు రిజర్వేషన్స్ ప్రకారంగా కూడా సబ్సిడీలు ఇచ్చి మరి చాలా చక్కగా ఎంఎస్ఎంఈ లోన్లు ఇచ్చినటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ గారు. మరి తెలంగాణ సర్కార్ ఏం చేస్తుంది? కళ్ళబొల్లి మాటలు చెప్పడమే తప్ప నువ్వు చెప్పినటువంటి నిరుద్యోగ భృతి ఏమైపోయే, రెండు లక్షల ఉద్యోగాలు ఏమైపోయాయి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుతున్నటువంటి పిల్లల పరిస్థితి ఎంత దయనీయంగా ఉంది. ఆ స్కూళ్ళ పరిస్థితి ఎప్పుడన్నా ముఖ్యమంత్రి అయినా నువ్వు ఎప్పుడన్నా ఒక్కసారన్నా గవర్నమెంట్ స్కూళ్ళ పరిశీలనకు పోయినావా? నీ మంత్రులు పోయినరా? నీ ప్రభుత్వం ఏం చేస్తుంది? గురుకులాలలో ఉన్నటువంటి పిల్లలు పాపం ఆ భోజనం కల్తీ భోజనాలు తిని ప్రాణాల మీదకి తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. ఎవరన్నా ఒక్కరన్నా నీ మంత్రులు పోయి కనీసం మందలిచ్చిండ్రా? ఏం జరుగుతుంది తెలంగాణ రాష్ట్రంలో? ఆడబిడ్డలకు తులం బంగారం అంటివి, చదువుకునే బిడ్డలకు స్కూటీలు అంటివి, ఏమైపోయినాయి అవన్నీ? ఫీజు రియంబర్స్మెంట్లు లేవాయే, స్కాలర్షిప్లు ఏ ఒక్కటి కూడా తెలంగాణ రాష్ట్రంలో నువ్వు చెప్పినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా తెలంగాణ రాష్ట్రాన్ని కేవలం డబ్బు దోచుకోవడానికి మాత్రమే ఏ విధంగా ప్లాన్లు వేసి మనం పైసలు దండుకోవాలనే ఆలోచన నీకు నీ మంత్రులకు తప్ప తెలంగాణ రాష్ట్రంలో మేము ఇచ్చిన హామీలేంది, అసలు మేము చేసే పనులేంది? అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే నేను అది చేస్తా ఇది చేస్తా అని నేను చెప్పినటువంటి ఆరు గ్యారెంటీలు ఏమైపోయాయి? నాలుగు వందల ఇరవై హామీలు ఎటువాయే? నాలుగు వందల ఇరవై హామీలు ఏమో కానీ నాలుగు వందల ఫోర్ ట్వంటీ లెక్క చేస్తున్నారు మీరు. ఫోర్ ట్వంటీ చేసినట్టు చేస్తున్నారు మీరు మీ మంత్రులు. తెలంగాణ రాష్ట్రంలో బంగారు భవిష్యత్తు, బంగారు బాట అవుతుంది తెలంగాణ రాష్ట్రం వచ్చినాక. కానీ ఎంతోమంది అమరవీరులు పాపం పద్నాలుగు వందల పైన చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. తెలంగాణ రాష్ట్రం వస్తే సరే మేము చనిపోయినా రేపు మా కుటుంబాలను ఆదుకుంటాయి ప్రభుత్వాలు అని అనుకున్నారు. గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆదుకోలేదు. ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అసలు వాళ్ళ ముచ్చటే ఎత్తలేదు, వాళ్ళ ఊసే ఎత్తలేదు. అలాంటి ప్రభుత్వాలను మేమెందుకు ఓటేసి గెలిపించుకున్నామనేది ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రజలు బాధపడుతున్నారు. ఇలాంటి దరిద్రపు గొట్టు ప్రభుత్వాన్న మేము ఓట్లేసి నమ్మి గెలిపించుకున్నది వీళ్ళిచ్చిన హామీలు నెరవేర్చడం చేత కాకపోగా ఇంకా పేదవారి మీద పడి ఇబ్బందులు పాలు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు పేదవాళ్లకు, ప్రతి ఒక్క రంగం వారికి ఏ విధమైనటువంటి సంక్షేమ పథకాలను ఇచ్చి గ్రామం నుంచి మొదలుకొని మండలము, రాష్ట్రము, ఇండియా, భారతదేశం వరకు కూడా ఏ విధంగా దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపియాలి, వికసిత్ భారత్ లక్ష్యంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ గారు. ఈనాడు వృద్ధులున్నారు తెలంగాణ రాష్ట్రం. నువ్వు ఏం చెప్పినావు? ఏ కేసీఆర్ ఇచ్చిన పెన్షన్లు ఏటు సరిపోవట్లేదు మీకు, నేను ఎక్కువ ఇస్తా, ఏ రెండు వేలు ఎక్కడ సరిపోతే నాలుగు వేలు ఇస్తా అని మాట్లాడుతుంది. ఎటు బై నాలుగు వేలు, ఎటు బై రెండు, అవి వచ్చే రెండు వేలు కూడా రాకుండా అయిపోయినాయి పాపం. ఈనాడు గ్రామాలల్లా పెద్ద మనుషులందరూ కూడా ఎంత గోసపాలవుతున్నారు. కన్న బిడ్డలు వాళ్ళని పట్టించుకోక ఈ వచ్చే పెన్షన్ కూడా ఆగిపోయి ఏం చేయాలనో అర్థం కానటువంటి పరిస్థితులు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. నువ్వో నీకు ఒక్కసారి గ్రామంలో పో, పెద్ద మనుషుల దగ్గరికి పో, వాళ్ళు ఎంత బాధపడతారో తెలుస్తుంది నీకు. కొంతమంది పిల్లలు పట్టించుకోని వాళ్ళు ఉన్నారు పెద్ద మనుషులు. అలాంటి వాళ్ళకు వృద్ధాశ్రమాలు నిర్మించవచ్చు కదా జిల్లాకొకటి. అది చేత కాదు, ఏది చేత కాదు. పెద్ద మనుషుల గోసలు చూస్తే కడుపు తరుక్కపోతుంది. నువ్వు చేస్తా చేస్తా అని చెప్పడం కాదు, తెలంగాణ రాష్ట్రాన్ని నీకు చేతనైతే తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చు. యువతి యువకుల్ని, పెద్ద మనుషుల్ని, రైతులని, మహిళలని నువ్వు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చు. నువ్వు చెప్పినవన్నీ అబద్ధపు మాటలే. నువ్వు ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి కూడా పూర్తిగా అందలేదు ప్రజలకి. కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే అందుతున్నావు నువ్వు చెప్పిన, నువ్వు చేసినటువంటివి కూడా. ఏదైతే రుణమాఫీ అన్నవో, గ్యాస్ కనెక్షన్లు అన్నవో, ఉచిత కరెంట్ అన్నవో, ఇవన్నీ కూడా కేవలం కాంగ్రెస్కి సంబంధించినటువంటి కార్యకర్తలకు మాత్రమే అందుతున్నాయి. ఇందిరమ్మ పథకం అంటావు, దానికి సవా లక్ష పెడతావు, అన్ని నిబంధనలే. యువత యువకులకు ఏంది యువ వికాసం అంట, పేరు మాత్రం యువ వికాసం అని చెప్తావు. అన్ని ప్రతి ఒక్కటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. అంటే ఇయ్యడం నచ్చట్లేదు కానీ ఇచ్చినట్టుగా ఏదో బిల్డప్ ఇవ్వాలి. కాబట్టి ఏం చేయాలి? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏదో ఒకటి పెట్టాలి. యువ వికాసం పేరిట మోసం, యువత యువకుల్ని మోసం, నిరుద్యోగ భృతి లేదు, ఉద్యోగ అవకాశాలు లేవు. మరి ఇంకేం చేసినట్టు? ఈ తెలంగాణ రాష్ట్రం ఎక్కడ బాగు చేసినట్టు? తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. రేవంత్ రెడ్డి చూసుకో, నెక్స్ట్ రాబోయేటువంటి సంస్థాగత ఎన్నికలు ఏదైతే స్థానిక ఎన్నికలు ఉన్నాయో ఆ ఎన్నికలలో గెలిచేది భారతీయ జనతా పార్టీ. అను నిత్యం కూడా ప్రజలలో ఉండేటువంటి వాళ్ళు భా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు మాత్రమే.
కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేటువంటి ప్రతి ఒక్క పైసా కూడా ఈనాడు పేద ప్రజలకు అందుతుంది. అయినంత వరకు కూడా ఈనాడు గరీబ్ కళ్యాణ్ అన్నా యోజన నుండి ఉచిత రేషన్ నుంచి మొదలుకొని ఒక మనిషి పుట్టుక నుండి మొదలుకొని ఒక మనిషి చనిపోయేంత వరకు కూడా మరి జరిగేటువంటి అభివృద్ధి ఏదైనా ఉన్నది అని అంటే కేవలం కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ ఇచ్చేటువంటి సంక్షేమ నిధులు మాత్రమే. నువ్వు కనీసం ఆ పైనుంచి వచ్చేటువంటి పథకాలను పేదోడికి అందని అందనీయకుండా చేస్తాంటివి. ఆయుష్మాన్ భారత్ ఎంత చక్కటి పథకం అది. అది ఇంప్లిమెంట్ చేస్తే ఐదు లక్షల ఇన్సూరెన్స్ పేదోడికి ఎంత చక్కగా ఉంటుంది. అది కూడా చేయడం చేత కావట్లేదు నీకు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా అంతే, ప్రతి విషయంలో పైనుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలను అందియడానికి కూడా ఏడ్చేటోళ్ళు. అందుకే ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పిన వాళ్ళకి నెక్స్ట్ బుద్ధి చెప్పేది మీకే రేవంత్ రెడ్డి గారు, చూసుకోండి. మరి ప్రజా వ్యతిరేక విధానాలను అవలంబిస్తున్నటువంటి కాంగ్రెస్ సర్కార్కి నెక్స్ట్ రాబోయే స్థానిక ఎన్నికలలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పి తీరుతారని తెలియజేస్తా ఉన్నాను. నెక్స్ట్ రాబోయేది భారతీయ జనతా పార్టీ. గ్రామ గ్రామంలో కూడా భారతీయ జనతా పార్టీ బీజేపీ కాషాయ జెండా ఎగురుతుంది. భారతీయ జనతా పార్టీ నుండే మరి ఈ స్థానిక ఎన్నికల్లో కూడా ప్రతి ఒక్కరు గెలుస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రజా ప్రతినిధులు ప్రతి ఒక్కరూ కూడా భారతీయ జనతా పార్టీ ఉంటుంది, ఖచ్చితంగా అభివృద్ధి వస్తుందని తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. మీరు ఓట్లేసి గెలిపించిండ్రు, ఈనాటి వరకు కూడా మనకిచ్చిన ఏ ఒక్క హామీ కూడా చక్కగా నెరవేర్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేద్దామా, లేదంటే కేంద్ర ప్రభుత్వం అనునిత్యం కూడా మరి భారతీయ జనతా పార్టీ ప్రజల కోసం ఆలోచిస్తూ అన్ని రంగాల వారిని కూడా అభివృద్ధి చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీని మరి మనం ఆదరిద్దామా, ఓట్లేద్దామా అనేది తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆలోచించాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ఇప్పటికి మనం మోసపోయింది చాలు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేతిలో ఎలా మోసపోయినామో కాంగ్రెస్ ప్రభుత్వం చేతిలో ఎలా మోసపోయినామనేది మనం ఆలోచించుకోవాలి ఒక్కసారి వెనక్కి తిరిగి. నెక్స్ట్ అయినా సరే వచ్చేటువంటి ఎన్నికలలో అయినా మనం ఆలోచించి భారతీయ జనతా పార్టీని గెలిపించుకుంటే రేపు మన సమస్యల పట్ల ఆల్రెడీ ఇప్పుడు కొట్లాడుతూ ఉన్నారు, ఇంకా ఇంకా అనునిత్యం కూడా మీకోసం, మీ భవిష్యత్తు కోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం కూడా కొట్లాడతామని తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలని తెలియజేస్తూ భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.